Hello everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి సొంత ఊరు. సొంత ఊరు ప్రతి ఒక్కరికి ఒక ఎమోషన్ అన్నమాట. ప్రతి ఒక్కరికి విడదీయలేని బంధం ఉంటుంది. సో సొంత ఊరు మనకి ఏమి ఇచ్చింది, దానితో ఉన్న మెమరీస్ ఏంటి, మనం ఎలా ఎంజాయ్ చేసామన్న సొంత ఊరిలో, సో అవి మనము అప్పటికి ఇప్పటికి ఉన్న డిఫరెన్స్ ఏంటి, మన ఊరిలో ఎన్ని చేంజెస్ వచ్చాయి మన ఊరికి, ఆ మెమరీస్ని అన్నిటిని ఈరోజు ఈ వీడియోలో రివైండ్ చేసుకుందాము. ప్రతి ఒక్కరికి సొంత ఊరితోటి విడదీయలేని కనెక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. మేము మీకు కూడా ఆ మెమరీస్ని ఒకసారి గుర్తు చేసినట్లుగా ఉంటుంది, నేను కూడా గుర్తు చేసుకున్నట్లుగా ఉంటుంది అని వీడియో చేస్తున్నాను. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేపించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సొంత ఊరు సొంత ఊరు అనగానే మనం ఎక్కడ ఉన్నా కానీ, అంటే ఇప్పుడంటే ఆడపిల్లలైతే పెళ్ళి అత్తగారింటికి వెళ్ళిపోతారు, అదే అబ్బాయిలు అయితే జాబ్ పర్పస్లో వేరే కాడికి వెళ్ళిపోతారు. మనము ఉన్నట్టుండి మన సొంత ఊరిని వదిలిపెట్టి వెళ్ళాల్సిన టైం వచ్చినప్పుడు ఆ ఊరిని వదిలి వెళ్ళేటప్పుడు ఉండే బాధ అంతా ఇంత ఉండదు. ఎందుకంటే మనం అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడే చదువుకొని ఆ ఊరితోటి ఎంతో కనెక్షన్ ఉంటుంది మనకి. ఇక సడన్గా ఒక టైంలో మనకు జాబ్ వస్తుంది, ఖచ్చితంగా ఆ ఊరిని వదిలిపెట్టి వెళ్ళాల్సిన టైం వచ్చేసింది, వెళ్ళైపోవాల్సిందే తప్పదు అన్న టైంలో మనం వెళ్ళిపోతుంటే అర్రే అంత మాటల్ని మనం ఎక్స్ప్రెస్ చేయలేం మాటల్లో ఆ బాధని. ఇక తప్పదు, ఆ జర్నీ స్టార్ట్ అయిపోతుంటే మనం ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ వస్తుంది. మనము ఆ ఊరు మనకి ఎంతో చేసి ఉంటుంది, ఎన్నో పాఠాలు నేర్పించి ఉంటుంది. అక్కడ మనము ఆ ఊరిలో మనం తిరిగిన రోడ్లు, మనం కూర్చున్న ప్లేసు, మన టీచర్స్, మన స్కూలు, గ్రౌండ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మెమరీస్ ఉంటాయి సొంత ఊరిలో. మనము ప్రతి దాన్ని మనం ఇప్పుడు ఈ ఊరిని వదిలిపెట్టి మనం జాబ్ కోసం వేరే ఊరికి వెళ్ళినా కానీ అక్కడ ఏదైనా కొత్తగా ఏదైనా కనిపించినా అరే మా ఊరిలో కూడా ఇలాంటిది ఉండేది, మా ఊరిలో కూడా ఇలానే చేసే ప్రతి ఒక్క దాన్ని మన ఊరితోటి కంపేర్ చేసుకుంటాం. ఇప్పుడు ఖచ్చితంగా మనం ఏదో ఒక టైంలో అందరూ సొంత ఊరిలో ఉండరు. జా ఖచ్చితంగా ఏదో ఒక ఇంకా పని కోసమనో జాబ్ కోసమనో ఏదో ఒకటి ఒక ఊరిలో పనులు లేకపోతే వేరే ఊరికి కూడా వెళ్ళాల్సి వస్తుంది. తప్పని పరిస్థితులు వెళ్ళక తప్పదు. ఇక ఆడపిల్లలే తప్పకుండా వెళ్ళిపోవాల్సిందే కదా. కాబట్టి ప్రతి ఒక్కరికి సొంత ఊరితోటి బాండింగ్ ఖచ్చితంగా ఉంటుంది. మనకి ఓన్లీ మనము ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే మన అమ్మ నాన్న టీచర్స్తో పాటు మన ఊరికి కూడా మనకి ఎంతో నేర్పించి ఉంటుంది.
అంటే మన ఊర్లో కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, కొన్ని ఈ టైంలో ఇలా చేయాలి, మన ఊరికి ఇది మంచిదని పెద్దలు అన్నీ చెప్తూ ఉంటారు. మన ఊరు పెద్దలు కానీ ఇట్లా కొన్ని కొన్ని ఊర్లలో ఖచ్చితంగా మన ఊర్లో మన ఊరు ఇట్లా డెవలప్ చేసుకోవాలి, మన ఊర్లో ఇది ఖచ్చితంగా ఉండాలి, ఇట్లా పెద్దోళ్ళు ఇట్లా చెప్పేవాళ్ళు. అవి మన మైండ్లో కొన్ని గుణపాఠాలు పాఠాలుగా మనం నేర్చుకుని ఉంటాం. ఓహో, మన ఊర్లో ఇలా ఉంటే మనం ఇలా ఉంటాము అని ఏదో ఒక పెద్దవాళ్ళు ఇట్లా డిస్కషన్ చేసుకుంటారు, ఇలా ఉండాలి మన ఊరు, ఇంత డెవలప్ చేయాలి, మన ఊరు అందరికన్నా బాగుండాలి, అట్లా కొన్ని కొన్ని వాటి వల్ల మనం ఇంకా మనం ఎంతో కొంత తెలుస్తుంది మనకి కూడా. మన గురువులు చెప్పేదానికన్నా ఊరు కూడా మనకి ఎంతో కొంత నేర్పిస్తూ ఉంటుంది. చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క దానితోటి మనకి ఏదో ఒక బంధం ఖచ్చితంగా ఉండే ఉంటుంది, ఖచ్చితంగా ఉండే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మనము ఇప్పుడు పండగ ఇప్పుడు దగ్గరలో రాబోతుంది కదా, రేపే కదా బతుకమ్మ పండుగ వస్తుంది. మనం ఎక్కడ ఉన్నా కానీ మన ఫెస్టివల్ వచ్చిందంటే మన సొంత ఊరికి వెళ్ళాలి, ఖచ్చితంగా మన ఊరికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకోవాలి. అదే అమ్మాయిలు అయితే పుట్టింటికి వెళ్తారు, అది వాళ్ళ సొంత ఊరు. ఖచ్చితంగా ఫెస్టివల్కి మా అమ్మాయి, మా కూతురు, మా అబ్బాయి వస్తారనే ఆశతోటి వాళ్ళు ఇంట్లో ఎదురు చూస్తారంటే అంత మమకారం ఉంటుంది. మన పేరెంట్స్తో పాటు పక్కన ఉన్న వాళ్ళు కూడా అడుగుతారు, పండగకి మీ వాళ్ళు రాలేదా, అక్కడ వాళ్ళు అడుగుతారు, ఇక్కడ ఇటోళ్ళు కూడా మా ఊరికి వెళ్తున్న పండగకి ఇలా ఎంజాయ్ చేస్తాం, మా ఊర్లో ఇది చేస్తారు, మా ఊర్లో అది చేస్తారు, ఇంత స్పెషాలిటీ ఉంటుంది మా ఊరికి, మనం గొప్పగా చెప్పుకుంటాం మన ఊరి గురించి. సో ఎందుకు నేను ఈరోజు సొంత ఊరు గురించి ఎందుకు చేయదు, ఎట్లాగో ఫెస్టివల్ రాబోతుంది కదా, ప్రతి ఒక్కరూ వాళ్ళ ఊరికి చేరుకుంటారు. ప్రతి ఒక్కరికి ఊరితో ఎంతో అనుబంధం ఉంటుంది. మనకి ఎన్నో నేర్పించిన మన ఊరు పుట్టినప్పటి నుంచి పెరిగి ఇప్పుడు ఈరోజు ఇంత చదువుకొని ఎంత స్టేజ్లో ఉన్నా కూడా మనం మన ఊరిని మర్చిపోలేము. ఇప్పుడు కొంతమంది అంటూ ఉంటారు, జాబ్ అయిపోయిన తర్వాత నేను రిటైర్ అయ్యాక మా సొంత ఊర్లో ఇల్లు కట్టుకోవాలి, అక్కడే ఉండిపోవాలి అని అంటూ ఉంటారు కదా. ఎందుకంటే ఆ ఊరితో ఉన్న వాళ్ళ మమకారం, ఆ ఊరు వాళ్ళకి ఎంతో ఇచ్చి ఉంటుంది, ఆ ఊరితోటి విడదీయలేని బంధం ఉంటుంది. మనము ఎక్కడో సిటీలో ఎక్కడో ఉన్నా కానీ అక్కడ మన చుట్టుపక్కల ఎవ్వరు పలకరించేటోళ్ళు ఒక్క నాదుడు కూడా ఉండరు. అదే మన ఊర్లో ఏదో పచ్చడి మెతుకులు తిన్నా కానీ మన చుట్టుపక్కల వాళ్ళందరూ మనం పలకరిస్తారు, ఆప్యాయతగా చూసుకుంటారు. అది మన సొంత ఊరి స్పెషాలిటీ. సో ప్రతి ఒక్కరికి ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. మీరందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోకండి. Thank you for watching video. Okay అండి, bye, see next video.